అట్లని చెప్పి ప్రజలు కాంగ్రెస్ పార్టీ 6గ్యారంటీలు నమ్మి ఓటేసినా కూడా వాళ్ళు కూడా ఎలాంటి ప్రజలకు ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే తెలంగాణ సమాజం మొత్తం కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత మీదనే ఉందని అనుకుంటున్నాను. చెప్పాలంటే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా అభివృద్ధి విషయంలో కానీ వెనకేసింది. ఇంకోటి ఏంటంటే కేంద్రం నుంచి ఫండ్స్ వచ్చినా కూడా రాలేదని చెప్పి ఆ ఫండ్స్ను కూడా వేరే పక్కదారి మళ్లించే ప్రయత్నం కూడా చాలా చేస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే గవర్నమెంట్ వచ్చి సంవత్సరం 20 నెలలు కావస్తున్నా కూడా అసలు ఇంతవరకు గ్రామంలో అది అసలు స్థానిక సంస్థ ఎలక్షన్కు అసలు పెట్టడం కూడా పెట్టలేదు. ఆ విధంగా కూడా గ్రామంలో ఉన్న ప్రజలు చాలా వ్యతిరేకత మీరు. ఇంకోటి ఏంటంటే అట్లా చేయడం వల్ల కూడా అసలు గ్రామాలు డెవలప్ కాక ప్రజలు ఏమైనా పరిస్థితి ఏమైనా సమస్యలు కూడా చెప్పుకోలేని స్టేజ్లో ఉన్నారు. ఇప్పుడు గ్రామ సెక్రటరీ పరిపాలన పెట్టారు. వాళ్ళు అసలు ఏదానికి స్పందించకుండా కూడా అసలు మొత్తం గ్రామ పంచాయతీకి పరిమితం వరకు కానీ గ్రామాల్లోకి వచ్చి ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఏదైనా ఆలోచన వాళ్ళకి ఇంతవరకు లేదు. కాబట్టి ఈ విషయాన్ని గవర్నమెంట్ తెలుసుకొని ప్రజలకు అనుగుణంగా ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్ పెట్టి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పరిపాలన కొనసాగించాలని కోరుకుంటున్నాను.